అన్న చెప్పండి, ఇక జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి, ఎలా ఉండబోతుంది? బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్ గారి భార్య టికెట్ కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తుంది, ఎలా ఉండబోతుంది?
ఖరారు అయిపోయింది. కేటీఆర్ గారు అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేశారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. ఇప్పుడు పెద్ద ఎత్తున భారీ ఎత్తున వాళ్ళ ఇంటికి ర్యాలీ రూపంలో వాళ్ళ ఇంటికి వెళ్ళి స్వాగతం చెప్పి మేడంని అతి అతి భారీ ఎత్తున మెజారిటీగా గెలిపించాలని చెప్పి మా కోరిక. ఈ మా కోరికనే కాదు, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కరి కోరిక. మాగంటి గోపినాథ్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళే విధంగా మేము పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే మాగంటి గోపీనాథ్ గారు దాదాపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టీడీపీ ఉన్నప్పటి నుంచి ఎమ్మెల్యేగా మూడు పర్యాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు. మరి అక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా అంటే ఏం చెప్తారు? చేసిండా మరి?
దాదాపు నేను ఏమంటున్నా అంటే అక్కడ గుడిసెలు ఉండే, దాదాపు మూడు వందల గుడిసెలు ఉండే. అక్కడ మూడు వందల గుడిసెలు తీసేసి అక్కడ మన కొల్లూరులో కావచ్చు డబుల్ బెడ్రూమ్లు కేటాయించడం, అదేవిధంగా ముసలి వాళ్ళకి పెన్షన్లు, ద మన లేడీస్కి ఇట్లా అనేక రకాలుగా ప్రతి ప్రతి ఒక్కరికి ఇట్లా కాలేజ్ సీట్లు కావచ్చు, ఇటు స్కాలర్షిప్ కావచ్చు, ఇటు ఫంక్షన్ హాల్స్ కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇటు అదేవిధంగా మరి చూసుకుంటే ఇటు ఫంక్షన్ హాల్స్ కావచ్చు, అదేవిధంగా మన రిజర్వ్ వాటర్ రిజర్వాయర్ కావచ్చు, ఇటు నీటి నీటికి సంబంధించింది కావచ్చు, ఇటు ఇటు అగ్రవర్ణాలకి ఇటు దళితులకి ఎక్కడ అన్యాయం వచ్చినా సరే, ఎక్కడ అన్యాయం జరిగినా సరే అండగా ఉండి మాగంటి గోపినాథ్ గారు దాదాపు పన్నెండు సంవత్సరాలు ఎమ్మెల్యేగా, దానికంటే ముందు ఒక యూత్ వింగ్గా హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేయడం ఇది మాకు చాలా గొప్ప విషయం అని చెప్పి తెలుసుకుంటున్నాను.
అంటే అక్కడ నియోజకవర్గంలో అక్కడక్కడ కొంత విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఆయన కార్యకర్తలకు, ఆయన పక్కన ఉండే వాళ్ళకి అన్ని అభివృద్ధి విషయంలో కానివ్వండి, పథకాల విషయంలో కానీ చేసిండనే కొన్ని విమర్శలు ఉన్నాయి.
నేనేమంటున్నా అంటే కాళ్ళ కట్టబెట్టోనికి ఎందుకు తెచ్చుకుంటాడు ఆయన? మన అనుకున్నోనికే కదా తెచ్చుకుంటే పది మందికి పని అవుతుంది. కాళ్ళ కట్టబెట్టోనికి ఆ పార్టీలకి వెళ్ళి వచ్చేటోనికి ఈ పార్టీలకి వెళ్ళి వచ్చేటోనికి దగ్గర తీస్తాడా ఎవడైనా? తీస్తారా? తీయరు కదా. పది మందికి మంచి చేసేటోనే దగ్గర పెట్టుకొని పది మందికి పని చేసినాం. ఆ రకంగా ఈరోజు ముందుకెళ్ళదలుచుకుంటూ ముందుకు వెళ్ళిండు ఆయన. మూడు సార్లు ఎమ్మెల్యే, హ్యాట్రిక్ ఎమ్మెల్యే, ఆషామాషి ఎమ్మెల్యే కాదు. మీరే తెలుసుకోవాలి, ప్రజల్లో ఒక వ్యతిరేకత ఉంటే ఈ ఇప్పుడు మూడు పర్యాలు గెలిచే ఛాన్స్ ఉంటుందా? ఇంత సోషల్ మీడియా, ఇంత హైదరాబాద్, ఈ జూబ్లీ హిల్స్ అనేది ఒక పెద్ద నగరంగా ఈ భారతదేశంలోనే చూసుకునే మనము గెలవగలిగే అవకాశం ఉంటుందా? సరే, ఇది గెలిచిండు అయిపోయింది, ఆయన అకాల మరణం దేవుడు తీసుకెళ్ళిండు. కానీ వాళ్ళ భార్య కూడా సీట్ కేటాయించడం అనేది చాలా గొప్ప విషయమే కదా.
ఎలా ఎలా ఉండబోతుంది మరి? వాళ్ళ భార్య అయితే మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు ప్రజల్లోకి ఎక్కువగా రాలేదు. మరి ఇప్పుడు ఎలా ఉండబోతుంది? ఇక్కడ ఆ ఏరియాలో మైనార్టీ ఓట్లు కూడా కీలకం. మరి అవి అధికార పార్టీ కలిసి వచ్చే అవకాశం ఉందా, బీఆర్ఎస్కి కలిసి వచ్చే అవకాశం ఉందా? చాలా సర్వేలేమో బీఆర్ఎస్కి అనుకూలంగా వినిపిస్తున్నాయి.
లేదు లేదు, ఇప్పుడు బీఆర్ఎస్కి దాదాపు చాలా అనుకూలంగా ఉన్న కనబడుతుంది మనకి. కాంగ్రెస్కి టోటల్గా నెగిటివ్ ఉంది. హైడ్రా విషయం కావచ్చు, అధికారంలో అధికారంలో ఉండొచ్చు, కాక కాకుండా ఇక్కడ మనకి మహిళలకు ఇస్తాను రెండు వేల ఐదు వందలు కావచ్చు, గ్యాస్ కావచ్చు, కరెంటు కావచ్చు, ఇటు మన ఇటు ఆటో వాళ్ళకి ఇట్లా ఇట్లా అనేక రకాలుగా ఇట్లా మోసం చేసినందుకు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఇటు రైఫల్ రెడ్డి, రేవంత్ రెడ్డి కాదు రైఫల్ రెడ్డిగా ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ఆ టైంలో కూడా ఆయన ఒక గన్ను పట్టుకొని తిరగడము అవన్నీ విజువల్ చూసి ఈరోజు ఆయన సీఎం అవుతాడని చెప్పేసి ఎవరు కూడా ఊహించలే.
అధికారంలో ఉంది.
అనుకోని రీతిలో ఆ రోజు ముఖ్యమంత్రిగా అవ్వడం మా తెలంగాణ సమాజానికి బాధాకరం. అదేవిధంగా ఇప్పుడు ఎందుకు చేసినాం నాయన అని చెప్పే విధంగా ప్రజలు మేలుకున్నారు. ఇప్పుడు రానున్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లోనే మనకి తెలుస్తుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ ఎలా ఉంటుంది అంటారు? ఇక ఈ మధ్యలో కూడా చాలామంది బీఆర్ఎస్లో జాయిన్ అవుతున్నారు. ఇప్పుడు నిన్న కూడా సిర్పూర్ ఎమ్మెల్యే మళ్ళీ సొంత గుటికి చేరిండు. చాలామంది కూడా బీఆర్ఎస్లో జాయిన్ అవుతున్నారు. షాద్నగర్ నుంచి కానివ్వండి, పరిగి నుంచి కానీ, అక్కడక్కడ కరీంనగర్ నుంచి కూడా.
కరీంనగర్
ఎలా కూడా అంటే కామన్గా ఎవరైనా ఆ పార్టీలోకి అధికార పార్టీలో జాయిన్ అవుతారు, ప్రతిపక్ష పార్టీలో జాయిన్ అవ్వడం అనేది ఏ విధంగా చెప్తారు, ఏం చెప్తారు?
నేను ఏమంటున్నా అంటే ప్రతిపక్షం అనేది కాదు, ఇది మేము ఓడిపోయింది కాదు, ఇది ఇది ప్రజలు మోసపోయారు, ప్రజలు ఓడగొట్టింది కాదు. కేవలం వన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ మాత్రమే ఓడిపోయినాం. ఇదేదో కేవలం పూర్తిగా ఓడిపోయి మా నాడి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాం అనేది కాదు. ఇటు నగరంలో నగరంలో ఒక్క సీటు కూడా వాళ్ళది లేదు. ఇటు జిల్లాల వారీగా ఉన్నప్పటికీ వెయ్యి రెండు వేల ఓట్లతోనే గెలిచిరు. అది కూడా ఏంది, వెయ్యి అబద్ధాలు, నాలుగు వందల హామీలు, ఆరు గ్యారంటీలు, ఇట్లా రకరకాలుగా చూసుకుంటే ఆశపడి ఇప్పుడు రెండు వేలు వస్తున్నానికి ఇంకో వెయ్యి రూపాయలు ఇస్తాను కూడా వద్దంటాడా?
ప్రజలు ఆశపడి.
అంతే తప్ప దానికి మించి ఏమి లేదు. రానున్న ఎలక్షన్స్లో ప్రజలే మొండి చేయి చూపిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.